అందరికీ నమస్కారం. ప్రతి ఒక్కరికి జీవితంలో మంచి కాలం ఏదో ఒకసారి మొదలవుతుంది. అది జీవితంలో ఒక పెద్ద మార్పును తీసుకొస్తుంది. మీ జీవితంలో అదృష్టం కలిగేటప్పుడు ప్రకృతి లేదా దేవుడు మీకు ముందుగానే కొన్ని సంకేతాలు ఇవ్వడం ప్రారంభిస్తాడు. అవన్నీ కూడా శుభ సంకేతాలుగానే ఉంటాయి. వాటి వల్ల మీ ఆలోచనల్లో లేదా ప్రవర్తనలో మార్పు కనిపించవచ్చు, లేదా మీ చుట్టూ ఉన్న పరిస్థితుల్లో కూడా మార్పు కనిపించవచ్చు. మీ జీవితంలో సంతోషమైన కాలం ప్రారంభించే ముందు కొన్ని రకాల సంకేతాలు దేవుడు చూపిస్తాడు. ఆ శుభ సంకేతాల గురించి ఇక్కడ తెలుసుకుందాం. దయచేసి ఈ వీడియోను ఎక్కడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. అలాగే ఈ వీడియోకి ఒక్క లైక్ చేయండి. అదృష్టం కలిసొచ్చే ముందు ఈ నాలుగు సంకేతాలు కనిపిస్తాయి అని స్వప్నశాస్త్రం చెబుతోంది. బ్రహ్మ ముహూర్తంలో లేచేవారి సంఖ్య చాలా తక్కువ. అందరూ పొద్దెక్కిన తర్వాతే నిద్రలేస్తున్నారు. సూర్యోదయం అయిన తర్వాత లేచే వారి సంఖ్య అధికంగా ఉంది. ప్రతిరోజు తెల్లవారుజామున మీకు మూడు గంటల నుండి ఐదు గంటల మధ్య కాలాన్ని బ్రహ్మ ముహూర్తం అంటారు. ఆ సమయంలో మీకు పదే పదే మెలకువ వస్తూ ఉంటే అది నిద్ర పట్టక వస్తోందని అనుకోకండి. మీ జీవితంలో ఆధ్యాత్మిక శక్తి పెరిగినప్పుడు ఇలా మెలకువ వస్తుంది. మీ జీవితంలో ఆధ్యాత్మిక శక్తి పెరిగినప్పుడు ఇలా మెలకువ వస్తుంది. మీ జీవితంలో ఎన్నోసార్లు ఎన్నోసార్లు సానుకూల మార్పులు ప్రారంభమవుతాయని చెప్పడమే దీనికి అర్థం. నిద్రపోయిన తర్వాత అందరికీ కలలు వస్తూ ఉంటాయి. అలా మీకు కలలో ఎప్పుడైనా ఓం అనే శబ్దం వినిపించడం లేదా గాయత్రి మంత్రాలు వినిపించడం, రామరామ అనే శబ్దం వినిపించడం వంటివి జరిగితే అవి శుభ సంకేతాలుగానే పరిగణించాలి. మీలోని ఆధ్యాత్మిక శక్తి మేలుకొందని, ఆ దేవుడి ఆశీస్సులు మీకు దక్కుతాయని దీని అర్థం. అలాగే కలల్లో శంఖం, గుడిలో గంట వంటివి కనిపించినా కూడా మీకు అదృష్టం మీ జీవితంలో ఎదురవుతుందని అర్థం చేసుకోవాలి. మీ శరీరంలో ఏదైనా మార్పు కనిపిస్తే దాన్ని గమనించండి. జ్యోతిష శాస్త్రాల ప్రకారం పురుషులకు కుడి శరీర భాగం కుచించినట్టు అయితే అది శుభప్రదం అని పరిగణిస్తారు. ఇక మహిళలకు ఎడమ శరీర భాగం కుచించినట్టు అయితే శుభప్రదమని అంటారు. దీన్ని జీవితంలో శుభవార్తను లేదా విజయాన్ని తీసుకురాబోతోందని అర్థం. నిజానికి కుడికన్ను అదరడం, ఎడమ కన్ను అదరడం అని వీటి గురించి చెప్పుకుంటారు.
మీ జీవితంలో మంచి రోజులు వస్తూ ఉంటే వాటి ప్రభావం మీ ఇంటి వాతావరణంలో కనిపిస్తుంది. మీ ఇంట్లోని మొక్కలు పువ్వులు పూయడం మొదలు పెడతాయి. దీపం ఎక్కువ కాలం వెలుగుతూ ఉంటుంది. కుటుంబ సభ్యులంతా ఆనందంగా ఉంటారు. ఇవన్నీ కూడా శుభ సంకేతాలే. ఆనందం, శ్రేయస్సు అన్నీ మీ ఇంట్లోకి ప్రవేశించబోతున్నాయి చెప్పడమే ఈ సంకేతాల ఉద్దేశం. తెలుసుకున్నారు కదా? కలలో ఈ నాలుగు సంకేతాలు కనిపించడం వల్ల ఎలాంటి అదృష్టాలు తీసుకువస్తాయి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేసి మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. అలాగే మా కొత్త వీడియోస్ మీకు వెంటనే చేరాలంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి. ధన్యవాదములు.